బంజారా సమాజ సంస్కర్త సంత్ సేవాలాల్ జయంతిని దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుతున్నారు. బంజారా సమాజం కోసం ఆయన చేసిన కృషిని స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో బంజారా సమాజ పెద్దలతో పాటు పలువురు రాజకీయ ప్రముఖులు కూడా పాల్గొని సంత్ సేవాలాల్కు నివాళులర్పించారు. వివరాలు చూద్దాం. సంచార జాతుల్లో ఒకటిగా ఉన్న బంజారాలకు తాండాల పేరుతో స్థిరనివాసం కల్పించి వారికి సమాజంలో మిగతా సామాజిక వర్గాల్లో గుర్తింపు తెచ్చేలా కృషి చేసిన సంఘ సంస్కర్తల్లో సంత్ సేవాలాల్ ఒకరు. ఫిబ్రవరి 15, 1739న ఆంధ్రప్రదేశ్లోని అనంతపురంలోని గుత్తికి సమీపంలోని గొల్లలదొడ్డిలోని సేవాగఢ్లో సేవాలాల్ జన్మించినట్లు చరిత్రకారులు చెప్తారు. దీంతో ఆయన జయంతిని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా బంజారాలు వేడుకలు చేసుకుంటారు. క్రాంతిసింగ్ సంత్ సేవాలాల్ మహారాజ్ ఒక గొప్ప సాధువు, సామాజిక మత సంస్కర్త, బంజారా సమాజ నాయకుడు, శూర్వీర్ లాద్వాయ బంజారా సంఘానికి సద్గురువు కూడా. ఆయన అనుచరులు ఆయనను సంత్ సేవాలాల్ మహారాజ్ అని, సద్గురు సేవాలాల్ మహారాజ్ అని పిలుస్తారు. కేవలం 12 ఏళ్ల వరకే తల్లిదండ్రులతో కలిసి ఉన్న సేవాలాల్ ఆ తర్వాత చాలా కాలం పాటు దేశమంతా సంచరించారు. ఈ సమయంలో వివిధ సామాజిక వర్గాలు స్థిరనివాసంగా ఉండడం, వారికంటూ ఓ గుర్తింపు ఉండడాన్ని గమనించిన సేవాలాల్ బంజారాలకు కూడా స్థిరనివాసం ఉండాలని, బంజారాల ఆచార సంప్రదాయాలకు కూడా గుర్తింపు లభించేలా కృషి చేయాలని నిర్ణయించుకున్నారు. బంజారా సమాజాన్ని సంస్కరించే లక్ష్యంతో దేశవ్యాప్తంగా బంజారాలున్న ప్రతి ప్రాంతాన్ని సేవాలాల్ సందర్శించారు. వారికి తాండా సంస్కృతిని పరిచయం చేసి స్థిర నివాసం ఏర్పరచుకునేలా చైతన్యపరిచాడు. బంజారా సమాజంలో ప్రబలంగా ఉన్న అపోహలు, మూఢనమ్మకాలను నిర్మూలించటానికి కృషి చేశారు. బంజారా సంచార జీవన విధానంలో సంస్కరణలు తీసుకువచ్చి మిగతా సామాజిక వర్గాల్లో సైతం బంజారాల పట్ల గౌరవ భావాన్ని పెంచేందుకు కృషి చేశారు. వ్యక్తిత్వ ఆరాధనలు, మూఢాచారాలను సేవాలాల్ బలంగా వ్యతిరేకించారు. అయితే బంజారాలను ఏకం చేయటానికి దీపావళి వంటి పండుగలను ఘనంగా జరుపుకునేలా ప్రోత్సహించినట్లు చెప్తారు. జంతుబలులను వ్యతిరేకించిన సేవాలాల్ తల్లిదండ్రులను, స్త్రీలను గౌరవించాలని, ప్రకృతిని, వన్యప్రాణులను కాపాడుతూ ప్రశాంతమైన జీవితాన్ని గడపాలని బోధించారు. తుదిశ్వాస వరకు బంజారా సమాజ ఉద్ధరణకు పాటుపడిన సేవాలాల్ మహారాష్ట్రలోని యావత్మల్ జిల్లా రుహిగఢ్లో తుదిశ్వాస విడిచారు. ప్రస్తుత మహారాష్ట్ర రాష్ట్రంలోని వాషిం జిల్లాలో గల పోహారాగఢ్లో సేవాలాల్ అంత్యక్రియలు జరిగాయి. బంజారాల కోసం సేవాలాల్ కృషిని గుర్తించిన కేంద్ర ప్రభుత్వం 2023 నుండి ఏటా ఫిబ్రవరి 15న సేవాలాల్ జయంతిని అధికారికంగా నిర్వహిస్తోంది. తొలిసారిగా నిర్వహించిన సేవాలాల్ జయంతి వేడుకల్లో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా స్వయంగా పాల్గొన్నారు. ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా సేవాలాల్ జయంతి వేడుకలను అధికారికంగా నిర్వహించడంతో పాటు బంజారాలకు సెలవు దినంగా ప్రకటించింది.
సేవాలాల్ జయంతిని పురస్కరించుకుని బంజారా సమాజానికి చెందిన తాండా పెద్దలు, నాయక్, నాయకులు, విద్యార్థులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు జయంతి రోజున సేవాలాల్ మహారాజ్ జెండా ఎగురవేస్తారు. భోగ్ భండారో కార్యక్రమాలు చేసి ఆర్దాస్ పేరుతో విన్నపాలు చదివి నివాళులర్పిస్తారు. సంత్ సేవాలాల్ మహారాజ్ సమాధి ఉన్న పోహరాదేవి తీర్థక్షేత్రమైన నంగారా భవన్, హైదరాబాద్లోని బంజారా భవన్, సేవాఘడ్ తదితర ప్రాంతాల్లో సేవాలాల్ జయంతి వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. Bureau report, Doordarshan news.